Hello everyone, welcome back to my channel. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. కొంతమంది పిల్లలకి కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, అలాగే మా పిల్లడు కూడా స్పైడర్ మ్యాన్ అంటే చాలా పిచ్చి. ఇంకా వాళ్ళ స్కూల్లో కూడా టీచర్ని అడిగితే ఏం చేస్తాడంటే ఆ స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అంటూ ఉంటాడని చెప్తా ఉంటారు మేడము. అలాగే కిటికీలు అవన్నీ ఎక్కుతూ ఉంటాడు అనమాట. ఇంటి దగ్గర కూడా అంతే. అందుకే వాడి కోసం చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసాము. ఇదిగోండి స్పైడర్ మ్యాన్ డ్రెస్ అయితే కొన్నాము. వాడి రియాక్షన్ అయితే ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇదిగోండి స్పైడర్ మ్యాన్. సో చూద్దాం ఆ రియాక్షను వాడికి. స్పైడర్ మ్యాన్ ఇంకా కొన్ని వీడియోస్ కూడా యాడ్ చేస్తానన్నమాట. ఎప్పుడు spider man spider man spider man, ఇంక నోట్లోంచి ఇంకా ఏం కావాలంటే స్పైడర్ మ్యాన్ అనే వచ్చింది. ఏంటో మరి అంత పిచ్చి. కొంతమంది పిల్లలకి, ఆడపిల్లలకి పింక్ కలర్ అనేది పిచ్చి, ఈ బాయ్స్కి ఇది ఉంది స్పైడర్ మ్యాన్. ఇదిగోండి తీసుకెళ్తాము, వాడి రియాక్షన్ చూద్దాము. వాడి రియాక్షన్ చూడండి. ఫస్ట్ అయితే షాక్ అయ్యాడు. ఇంక షాక్ అయ్యి నేను స్పైడర్ మ్యాన్ అనేసి దూకేస్తున్నాడు చూడండి. వాడి ఫేస్లో హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు, అసలు డ్యాన్స్లు వేసేస్తున్నాడు. ఇంక నాకు స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసి, నా స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసి అంటా ఉన్నాడు అనమాట. సర్లే ఫస్ట్ ఓపెన్ చేద్దాం అనేసి చెప్పాను అనమాట, కన్విన్స్ చేశాను. చూద్దాం ఎలాగోలా కన్విన్స్ అయ్యాడు ఓకే అనేసి. ఫైనల్లీ పార్సిల్ అయితే ఓపెన్ చేయడానికి కూర్చున్నాం అనమాట అందరం మేము ముగ్గురము. వాడైతే కనుక ఆ పార్సిల్ దగ్గర నుంచి అస్సలు లేవట్లేదు. ఇంకెప్పుడు వేస్తావమ్మా ఎప్పుడు వేస్తావమ్మా అని అడుగుతూనే ఉన్నాడు అనమాట. నేను ఓపెన్ చేస్తానని yathvikha, Karthik ఏమో నాది నాది అనేసి అంటున్నాడు అనమాట. సర్లే నేను ఫైనల్గా నేనే ఓపెన్ చేసేసాను. గ్లౌజెస్ వచ్చాయి, స్పైడర్ మ్యాన్ గ్లౌజెస్ అయ్యి. అసలు ఆరాటం అయితే అస్సలు ఆగట్లేదు మా పిల్లోడికి. ఇదిగోండి సాక్సులు చూసారా, వాడి ఫేస్లో హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. నాకైతే ఏమో హ్యాపీగా అనిపించింది. ఫైనల్లీ స్పైడర్ మ్యాన్ క్యాప్ చూసారా, భలే ఉంది. అసలు ఎప్పుడు పెట్టుకోవాలా ఎప్పుడు వేసుకోవాలా అని ఆతృతగా ఉన్నాడు. స్పైడర్ మ్యాన్ టీ షర్టు కొంచెం పెద్ద సైజు వచ్చినట్టు అనిపించింది, చూద్దాం ఒకసారి వేస్తే ఎలా ఉంటుందో. వాడైతే కనుక ఇంకా ఆ లక్కకు చెప్తున్నారు, ఇది నాదే నాదే నా స్పైడర్ మ్యాన్ డ్రెస్సే, నేనే స్పైడర్ మ్యాన్ని అనే చెప్తా ఉన్నాడు అనమాట. అసలు ఇంకా మంచిగా ఫ్రెష్ అయ్యాక స్పైడర్ మ్యాన్ డ్రెస్ అయితే వేసేసాను. వాడి మాత్రానికి ఇంకా సాంగ్స్ పాడుకుంటా ఉన్నాడండి. ఇంకా వాడికి ఇష్టమైన సాంగ్స్ పాడుతూ ఉన్నాడు, రైమ్స్ పాడుతూ ఉన్నాడు అనమాట. ఆ గ్లౌజు ఒకే వేలు దాంట్లో పెట్టమంటే రెండు ఒకే దాంట్లో పెడుతున్నాడు వాడు. అసలు మామూలు ఎగ్జైట్మెంట్గా లేడు. సాంగ్స్ అయితే బీభత్సంగా పాడాడు వాడు. కార్తిక్, స్పైడర్ మ్యాన్ డ్రెస్ నచ్చిందా నీకు? ఏం పేరు నీ పేరు?
Spider Man.
కార్తిక్గా నీ పేరు?
Spider Man.
ఓ స్పైడర్ మ్యాన్ పాడు పాడు.
Spider Man.
Spider Man, Spider Man, Spider Man,
నువ్వెవరివి?
Spider Man.
కాదు, నీ పేరు కార్తీక్ నందన్.
ఆహా, స్పైడర్ మ్యాన్.
నీకు నచ్చిందా మరి స్పైడర్ మ్యాన్ డ్రెస్సు? హ్యాపీగా ఫీల్ అయ్యావా?
ఫీల్ అయ్యా, హ్యాపీగా ఫీల్ అయ్యా.
మరి నీకు నచ్చిందిగా డ్రెస్సు, నచ్చలేదా?
అమ్మా, నేను స్పైడర్ మ్యాన్ అవుతున్నా.
నువ్వు స్పైడర్ మ్యాన్ అవుతున్నావా? అవునా, నీకు నచ్చిందా మరి? హ్యాపీగా ఫీల్ అయ్యావు నిజంగా? చెప్పు. ఇంకా స్పైడర్ మ్యాన్ లాగా చూసారా, ఇంకా స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేయం కానీ కిటికీ లెక్క అదెక్క ఇదెక్క అన్నీ చేసేసాడనమాట. ఇంకేం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడనమాట. చూడండి, ఇంకా పాగుతాడు. వాడికి కళ అయితే నెరవేర్చేసాం మేము. చూసారు కదా, మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి చిన్నపిల్లలు, తెలుసుకొని వాళ్ళ హ్యాపీనెస్ చూడండి.
అమ్మా అమ్మా.
చిన్ని చిన్ని కోరికలు మనం నెరవేర్చామనుకోండి, ఇలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే కొంచెం మనం చెప్పినట్టు కూడా వింటారనమాట. వీడైతే కనుక అస్సలు ఆగట్లేదు, కిటికీలు అవన్నీ ఎక్కుతూ ఉన్నాడు అనమాట. నాకైతే ఫుల్గా నవ్వొచ్చింది, మా హస్బెండ్ కూడా అంతే ఫుల్గా నవ్వుకున్నారు. వాడి కల అయితే ఫైనల్లీ నెరవేరిపోయింది, వాడైతే హ్యాపీ. ఇదిగోండి ఎలా పాగుతున్నాడు చూడండి. సరే, వీడియో అయితే ఎలా అనిపించింది మీకు? నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాము. మీకు కూడా మీ పిల్లల ఇష్టాలను తెలుసుకొని ఇలాంటి చిన్న చిన్న కోరికలు నెరవేర్చండి. సరే, వీడియో అయితే ఇక్కడి వరకు చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.